రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. దేవుని గూర్చి మనకు ఇలాంటి భావన ఎల్లప్పుడూ కలిగి ఉంటే నిజముగా నీవు దేవుణ్ణి నమ్మినట్లే, విశ్వసించినట్లే. ఎందుకంటే ఆయన మనకు ఎత్తైన కోట. ఆ కోటను దాటి ఎవరూ కూడా రాలేరు, ఆ కోటను పడగొట్టలేరు. అందులోనికి పోయి నీవు సురక్షితంగా ఉంటావు. అక్కడ ఆయన సన్నిధానం ఉంటుంది. కాబట్టి అది ఎత్తైన బలమైన కోటగా ఉంది ఆయన సన్నిధానము. దానిని నీవు చేరినప్పుడు ఏ అపవాది బలము కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. మనకు ఎక్కడ సహాయము దొరుకుతుందో మన యొక్క ఆపదలో అని వెతుకుతూ ఉంటాము. అయితే ఆ సహాయము దేవుని యొద్దనే దొరుకుతుంది. ఆపత్కాలంలో ఆశ్రయము పొందదగినటువంటి వాడు ఆయనే. మనుషులు ఒక్కొక్కసారి ఇతరులకు భయపడి వారికి మనం ఆశ్రయమిస్తే మరి వారిని తరుముచున్నవారు మన మీద పగబడతారేమో అనేటువంటి అభిప్రాయంతో మనుషులు ఒక్కొక్కసారి సహాయం చేయరు, ఆశ్రయం ఇవ్వరు. అయితే ఆపద్దినమున ఎల్లప్పుడూ మనకు ఆశ్రయం కలిగించేవాడు ఆయనే. కాబట్టి ఆయన యొద్దకు మనము తిరిగి వెళ్ళాలి. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ఆయన బలాన్ని వివరించటానికి మనకు శక్తి చాలదు. అయినా మన శక్తి కొలది ఆయన బలమును గూర్చి మనము కీర్తించవలసిందే. ఎందుకంటే ఆ బలము ముందు ఏ బలము కూడా నిలువ నేరదు, నిలువ జాలదు. కాబట్టి ఇంకా అన్నిటికంటే బలవంతుడైనటువంటి వాని వద్దకు నీవు వచ్చినప్పుడు మరి మిగతావన్నీ కూడా నీకంటే బలముగా కనిపించినా నీవు భయపడవలసిన అవసరం ఏమిటి? నిన్ను ఏదైతే బాధ పెడుతుందో, భయపెడుతుందో, తరుముతుందో ఆ బలమంతటి కంటే ఉన్నతమైన బలము కలిగినటువంటి వాడి యొక్క ఆశ్రయములో నీవు చక్కని సేద తీరితే అప్పుడు ఆ బలమును గూర్చి నీవు కీర్తిస్తావంట. అలాగే ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. ఎందుకంటే రాత్రంతా భయం అయిపోయింది, ఏమవుతుందో పరిస్థితి, ఎలాగవుతుందో, ఉంటానా ఉండనా, తెల్లవారిసరికి బ్రతికి ఉంటానా ఉండనా. అయితే ఉదయం వచ్చింది, ఆయన చక్కగా కాపాడిన దానిని బట్టి, ఆయన కృపను బట్టి నీవు తెలుసుకొని, నన్ను ప్రాణాపాయం నుంచి కాపాడాడు, గోతిలోనికి పోకుండా నా ప్రాణమును తప్పించాడు, నాశనమైపోకుండా గుంటలో నుంచి నన్ను పైకి తీసుకుని వచ్చాడు, చీకటిలో నుంచి నన్ను వెలుగులోనికి నడిపించాడు అని చెప్పి నీవు ఆయన కృపను గూర్చి ఉత్సాహగానం చేస్తావంట. ఇది దేవుడి యొక్క బలము. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు. అందుకే ఆయన బలము ముందు ఏ బలము నిలవజాలదు. అందుకే మనకు ఏ శ్రమ, ఏ కష్టము, ఏ ఆపద వచ్చినా ఎత్తైన కోటగా ఉన్న ఆయన దగ్గరికే పరిగెత్తుకొని పోవాలి, ఆశ్రయించాలి. ఆయన బలమును గూర్చి కీర్తించేలాగా ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. రాత్రంతా నీకు భయమున్నా ఉదయం అయ్యేటప్పటికీ ఆయన కృపను నీవు జ్ఞాపకం చేసుకొని ఇంకా సజీవంగా ఉన్నందుకు ఉత్సాహగానము చేస్తావు. ఈ రీతిగా దేవుణ్ణి మనము తెలుసుకొని ఆయన బలాన్ని ఆశ్రయించి ఆయన బలాన్ని మన ద్వారా లోకంలో కనపరిచి మహిమపరుద్దాం. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. ఇదిగో మరి మీరిచ్చిన వాక్కును బట్టి వందనాలు. అవును తండ్రి, ఆపత్కాలంలో మీరు మాకు ఎత్తైన కోటగాను ఆశ్రయ దుర్గముగాను ఉన్నారు. మరి నీ యొక్క సన్నిధానంలోనికి మేము శరణుజొచ్చి వచ్చినట్లయితే ఏ ఒక్కరూ కూడా ఇక మమ్మల్ని తాకలేరు, ముట్టలేరు, నాశనము చేయలేరు. మరి అలాంటి రక్షణ మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మరి ఎప్పుడైతే నీవు మమ్మల్ని కాపాడుతావో అప్పుడు నీ బలమును గూర్చి మేము కీర్తిస్తామయ్యా. ఏదైతే చీకటిలో భయముతో మేము ఉన్నామో ఉదయం అయ్యేటప్పటికీ ఆ వెలుగుతో మేము తృప్తిపరచబడినప్పుడు నీ కృపను, మమ్మల్ని కాపాడిన కృపను బట్టి నీకు ఉత్సాహగానం చేస్తాం. ఇవన్నీ మేము చేయునట్లు కృప చూపించి నడిపించి ఆశీర్వదించి మీ నామాన్ని మా ద్వారా ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసు పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.